Vasuki ఒకే ఒక్క సినిమాతో తెలుగు ప్రేక్షకుల మనసు దోచింది. తొలి ప్రేమలో పవన్ కళ్యాణ్కు చెల్లిగా నటించి నటిగా తాను తాను ప్రూవ్ చేసుకుంది. ఉత్తమ సహాయ నటిగా నంది అవార్డు అందుకుంది. వాసుకి పుట్టింది చెన్నైలో. పదమూడేళ్ల వయసులో అనుకోకుండా సీరియల్లో యాక్ట్ చేయాల్సి వచ్చింది. ఐదేళ్ల కాలంలో ఇరవైకి పైగా టీవీ సీరియల్స్లో నటించింది. ఒక తమిళ సీరియల్లో ఈమె నటన చూసి తొలి ప్రేమలో ఛాన్స్ ఇచ్చాడు డైరెక్టర్ కరుణాకర్. అలా వాసుకి సినీ జర్నీ స్టార్ట్ అయ్యింది. కానీ తొలి ప్రేమ తర్వాత వాసుకి సిల్వర్ స్క్రీన్పై పెద్దగా కనిపించలేదు. తొలి ప్రేమలో సముద్రం పక్కన వేసిన తాజ్మహల్ సెట్ని ఎవరూ మర్చిపోలేరు. గగనానికి ఉదయం ఒకటే పాటలో ఆ సెట్ హైలైట్గా నిలిచింది. అది వేసింది ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయి. తొలి ప్రేమకు ఆర్ట్ డైరెక్టర్గా పనిచేసిన ఆనంద్ వాసుకి ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత వాసుకి వెండితెరకు దూరమైంది. పెళ్లి, పిల్లలు ఇలా వ్యక్తిగత కారణాల వల్ల ఈమె సినిమాలలో యాక్ట్ చేయలేదు. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అన్నీ మంచి శకునములే సినిమాతో మళ్ళీ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చింది వాసుకి. తర్వాత సుందరాకాండ సినిమా చేసింది. లాస్ట్ ఇయర్ నైంటీస్ మెలడీస్లో నటించి విమర్శకుల ప్రశంసలు అందుకుంది వాసుకి. ఫ్యామిలీ స్టార్ సినిమాలో కూడా కనిపించిన వాసుకి రీసెంట్గా వచ్చిన బ్యూటీ మూవీలో మధ్యతరగతి తల్లిగా నటించి మంచి మార్కులే కొట్టేసింది. అయితే ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఇంట్రెస్టింగ్ విషయాల్ని షేర్ చేసుకుంది వాసుకి. తాను ఇప్పటికీ స్టూడెంట్ అని చెప్పింది వాసుకి. ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలనేది వాసుకి ధ్యేయమట. అందుకే ఫైనాన్స్ అండ్ బ్యాంకింగ్లో ఎంబీఏ పూర్తి చేసింది. అంతేకాదు సైకాలజీపై ఇష్టంతో సెల్ఫ్ డెవలప్మెంట్ కోసం పీహెచ్డీ చేసిందని చెప్పుకొచ్చింది. తాను కేవలం అకాడమీ పుస్తకాలే కాకుండా సైకాలజీకి సంబంధించిన బుక్స్ చదువుతానని చెప్పింది వాసుకి.